శుభోదయం. న్యాయం అందరి హక్కు. ఆ హక్కుని కాపాడడానికి నేను చేసే ప్రయత్నంలో భాగమే ఈ వీడియో. నేను రాజశేఖర్ రెడ్డి, అడ్వకేట్. ఈ రోజు వీడియోలో మీరు ఒక అగ్రికల్చర్ ల్యాండ్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలుసుకుందాం. అగ్రికల్చర్ ల్యాండ్ కొనే ముందు మీరు ఆ ఓనర్ని ఒరిజినల్ పట్టాదార్ పాస్బుక్ లేదా ఒరిజినల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ తీసుకురమ్మని చెప్పి, అందులో ఓనర్ ఇతను ఒకటేనా కాదా చెక్ చేసుకోవాలి. తర్వాత థర్టీ ఇయర్స్ లింక్ డాక్యుమెంట్స్ కూడా తీసుకురమ్మని చెప్పాలి. లింక్ డాక్యుమెంట్స్లో పట్టాదారు పాస్బుక్ ఉండొచ్చు, డాక్యుమెంట్స్ ఉండొచ్చు, లేదా పహానీలు ఉండొచ్చు. మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి లేదా ధరణి ద్వారా కానీ లేదా మీ సేవలో కానీ ఆ ల్యాండ్కు సంబంధించి ఈసీ తీసుకోవాలి. ఈ ఈసీలో ఒకవేళ ఆ ల్యాండ్ పైన ఏమైనా లోన్స్ ఉన్నా, మార్టిగేజ్ అయినా తెలిసిపోతుంది. మీకు ఇంకా సందేహాలు ఉంటే, ఆ ల్యాండ్ పైన ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నాయి, కోర్టులో కేసులు ఉన్నాయి అనుకుంటే కోర్టుకు వెళ్ళి కోర్టు రికార్డ్ చెక్ చేయాలి, ఈ ల్యాండ్ పైన ఏమైనా కేసులు ఉన్నాయా లేదో. నైంటీ పర్సెంట్ ల్యాండ్ పైన కేసెస్ ఉంటే అవి సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ ఇన్ఫార్మ్ చేయబడతాయి కాబట్టి రిజిస్ట్రేషన్ కాదు. బట్ ముందే తెలుసుకుంటే ఎటువంటి డిస్ప్యూట్స్ ఉండవు. తర్వాత ఇవి డాక్యుమెంట్స్ గురించి. నెక్స్ట్ పొజిషన్ గురించి. మీరు సైట్ పొజిషన్కి వెళ్ళి చెక్ చేసుకోవాల్సిన విషయాలు, అది నాలా దగ్గర కానీ చెరువు దగ్గర ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అంటే ఎఫ్టిఎల్ లెవెల్లో ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అది ఒకవేళ ఎఫ్టిఎల్ లెవెల్లో ఉందో లేదో కరెక్ట్గా చెక్ చేసుకోవాలంటే మండల్ సర్వేని అప్రోచ్ అయ్యి తన ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. దానిపైన ఏమైనా హై టెన్షన్ లైన్స్ ఏమైనా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. దాని తర్వాత చుట్టుపక్కల వాళ్ళని అడిగి ఆ ల్యాండ్ పైన ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నాయా లేదా తెలుసుకోవాలి. ఇంకా మేజర్ విషయం ఏంటంటే, చాలా మంది తెలియని విషయము, ఓనర్ నీకు ల్యాండ్ అదే అని చూపిస్తాడు. కాకపోతే ఆ పట్టాదారు పాస్బుక్లో ఉన్న సర్వే నంబరు, అతను పొజిషన్లో ఉన్న ల్యాండ్ సేమ్ ఉండకపోవచ్చు. ఆ విషయం అతను కూడా తెలియకపోవచ్చు. అతని సర్వే నంబర్ పక్కన ఉండొచ్చు, అతని పొజిషన్లో ల్యాండ్ ఇటు పక్కన ఉండొచ్చు, అది వేరే ఇది వేరే కావచ్చు. ఈ విషయం మీరు తెలుసుకోవాలంటే మండల్ సర్వే ద్వారా ధృవీకరించుకోవాలి. నెక్స్ట్ ఈ వారసుల వారసుల విషయంలో అంటే మీ ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతనికి ఆ ఆస్తి పూర్వీకుల నుండి వచ్చుంటే కనుక అతనికి అన్నదమ్ములు కానీ అక్కా చెల్లెలు కానీ ఉన్నారో తెలుసుకోవాలి. ఒకవేళ ఉండి ఉంటే వాళ్ళ నుంచి ఎన్ఓసి తీసుకోవాలి. ఇది మీరు అగ్రికల్చర్ ల్యాండ్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. రెసిడెన్షియల్ ప్లాట్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఉంటాయి. ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి, కానీ కొన్ని వేరేగా ఉంటాయి. అవి నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thank you.